శారద, తా తాడేపల్లిగూడెం.
శారద. ఎక్కడండి మీది? తాడేపల్లి.
ఆ.
ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు అసలు?
ఏం చెప్తామండి, చూస్తున్నారు కదా, అందరికీ తెలుసు ఏం చేశారో. పథకాలు అంటున్నారు కానీ పథకాలు అందరికీ రావట్లేదండి. ఎగ్జాంపుల్ మా మదర్, అసలు నిజం చెప్పాలంటే మాకున్నది, మా మదర్కు ఉన్నది ఏమీ లేదు. కానీ ఒక గజ ఎంతో కొంచెం ఎక్కువ వచ్చింది అని చెప్పి ఆవిడకి వచ్చి కాపు నేస్తం కూడా తీసేశారు. ఒక టూ ఇయర్స్ ఇచ్చారు, ఈ ఇయర్తో ఆవిడకి అయిపోతుంది కదా, ఫైవ్ ఇయర్స్ అని చెప్పారు. సో త్రీ ఇయర్స్ నుంచి రానే రావట్లా. అంటే దానికి ఎగ్జాంపుల్ మేమే కదండి. ఒక టూ ఇయర్స్ ఇచ్చారు కానీ జస్ట్ ఏమంటారు, మాది అపార్ట్మెంట్ బాల్కనీ చూసుకుని కూడా వాళ్ళు ఏమంటారు అది ఎక్కువ ఉంది ఆ ఏరియా అని చెప్పి తీసేశారండి. ఇంక పథకాలు ఏముందండి, కాపులు నేస్తం అన్నారు కానీ ఏమీ లేదు కదా అది.
అంటే కాపు కార్పొరేషన్ పెట్టాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా ఈ రోజున. రెండు వేల కోట్లు ప్రతి సంవత్సరం అందరికీ అందజేస్తామని చెప్తున్నారు.
తీసుకున్నా తీసుకోలేదు అని మేము చెప్తున్నాం కదండి. తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఎవరు తీసుకున్నారో ఎవరు తీసుకోలేదో ఏంటో. కానీ ఒకటే కోరుకుంటున్నానండి, ఈరోజు TDP అలాగే జనసేన కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్నారు కాబట్టి అది అయితే ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నానండి. జనసేన అది I mean Pawan Kalyan గారు ఎన్ని సీట్లు ఇచ్చారు అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత ఇచ్చిన సీట్లో ఎంత మందిని నగ్గించుకున్నాను ముఖ్యమండి. సో ఈరోజు నేను ఒక్కటి మట్టికి ప్రతి ఒక్క జనసైక జన సైనికులకి ప్లస్ అలాగే TDP కార్యకర్తలకి చెప్పేది ఒక్కటే, ఎవరు ప్లీజ్ దయచేసి విధ్వంసాలకి పాల్పడద్దండి. ఎందుకు అంటే దానికి మెయిన్ రీజన్ ఆయన ఒక నాయకుడు, పార్టీ పెట్టిన నాయకుడు అంటే ఆయనకి ఎంత ఆలోచన ఉంటుందండి, ఆయన ఎవరు జడ్జ్ చేయలేం కదా, ఆయన మనసులో ఏమనుకుంటున్నారో. సో ఇన్నే సీట్లు ఇచ్చారని చెప్పి మనలో మనమే తగాదాలకి పోతే ఇంకేముంటుందండి, వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చులకనగా అవుతాం. సో నేను చెప్పేది ఏంటి అంటే ఇద్దరూ కలిసి వెళ్ళండి, ఎవరికి ఏ పార్టీ ఇచ్చినా ఆ ఇచ్చింది రెండు కలిసికట్టుగా వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళని నగ్గించండి, అదొకటి మట్టి కోరుకుంటున్నా. అది
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సిద్ధం సభల్లో ఆయన సవాల్ చేస్తున్నారు.
చూ చూద్దామండి. సిద్ధం దేనికి సిద్ధం, సిద్ధం సిద్ధం అని వెళ్ళిపోతాడండి, అన్నీ మూట కట్టుకుని సిద్ధం అనమాట, వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అంతే. చూస్తాం కదా, చూద్దాం ఇంకెంతండి, ఇంకెన్ని ఫార్టీ ఫైవ్ డేసా, ఫార్టీ ఫైవ్ డేస్ మోర్ అంతే. సో చూద్దాం కదా ఏ ప్రభుత్వం వస్తుందో. వాళ్ళు రెడీగా ఉన్నారండి, సిద్ధంగా ఉన్నారు వెళ్ళిపోవటానికి అంతే అండి.
ఓకే.
Thank you.
నా పేరు శివ, పాలకొల్లు నియోజకవర్గం.
ఎక్కడన్నా మీది? పాలకొల్లు నియోజకవర్గం. అన్న ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో ఏం చెప్తారు? ఐదేళ్ళు అయిపోయింది కదా.
జగన్ ప్రభుత్వం అంటూ బొమ్మ చూపించి కిందేమో దిమ్మ తిరిగేటట్టు చేస్తున్నారు. ప్రతిదీ ఇస్తున్నామని చెప్తున్నారు తప్ప ఒక వ్యవస్థ అనేది లేదు. పథకాలను ఇస్తుంది తప్ప ఒక రోడ్డు అభివృద్ధి కానీ, ఉద్యోగాలు కానీ, రాజధాని కానీ జనాలు ఎవరు కూడా మనస్ఫూర్తిగా లేరు. ఏదో రూపాయి ఇచ్చి పది రూపాయలు లాక్కున్నట్టు ఉంది. ఒక ఆక్వా అనేది రంగం మాకు పశ్చిమ గోదావరి ఆక్వా ఫేమస్, అలాంటి ఆక్వా కుదేలైపోయింది. జీవ జీవన ఉపాధి లేదు, పది మందికి పనికొచ్చి పని లేదు. ఏదో బటన్ నొక్కుతున్నామంటున్నారు తప్ప పది మందికి ఉపయోగించే పని లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. విద్యార్థి చదువుకునే వాళ్ళకి ఫీజు రిమెంబర్స్మెంట్ కానీ కల్పన కానీ ఏమీ లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాల మట్టికి. ఈ పొట్టు పవన్ కళ్యాణ్, Chandrababu నాయుడు గారితో రెండు వేల నాలుగు TDP చంద్ర ప్రభుత్వం మొత్తం అందరూ ఆశిస్తున్నాం.
ఈరోజు మీకు నవరత్నాలని కానీ లేదా వాలంటీర్లు వచ్చారు మీ సమస్యలు నేను తీరుస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అన్న వాలంటీర్లు ఎందుకన్నా? ఏంటి ఇంటికి ఊరికి పది వాలంటీర్లు అంటే వాళ్ళకి యాభై వేలు అరవై వేలు లాస్ కదా. ఇలా అలాంటి డబ్బు ఉంటే ప్రజలు సచివాలయానికి ఇచ్చి డెవలప్మెంట్ పంచాయతీలకి ఇచ్చి ఏమీ నిధులు లేవు. అలాంటి ఎంత లాస్ వస్తుంది? అలాంటి వాలంటీర్లు లేకుండా ప పంచ ఏంటి పంచాయతీలకి ఇచ్చి ఉంటే డెవలప్ వాళ్ళే చేస్తారు కదా. వాలంటీర్లు ఏం చేస్తారన్న
అంటే నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్మోహన్
అంటారా? నూట డెబ్బై రెండు వందల డెబ్బై ఐదు అంటారు జనాలు. ఇంకో రెండు యాభై రోజుల్లో సమాధానం చెప్తే రెడీగా ఉన్నారు జనాలు అందరూ కూడా.
రెడ్డి. అదే అంటే ఎలా ఉన్నాయి రోడ్లు, ఎలా ఉన్నాయి మీ ప్రాంతంలో? ఏమన్నా అభివృద్ధి చేస్తారా?
రోడ్లు అంటే ఏమీ లేవన్నా, అంత జీరో. ఐదు సంవత్సరాల నుంచి వర్షాకాలం వెళ్ళి రోడ్లు వేస్తున్నారు తప్ప ఎక్కడ రోడ్డు అనేది లేదు
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నేను మంచి చేస్తున్నాను, సచివాలయం పెట్టి కానీ లేకపోతే మీ ఇంటికి ఇంటికి ఆరోగ్య కేంద్రం పెడుతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అన్నా. తింటాకే తిండి లేకుంటే అవన్నీ ఎక్కడ వస్తే ముందు తింటాకే కూలి లేదు జనాలకి, అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, ఏంటి ఏంటి రొటేషనల్ వ్యాపారం లేదు జనాలకి ఇప్పుడు. అలాంటప్పుడు ఇంకా అవన్నీ ఏముంటే ఏమొస్తే ముందు తింటాకే ఉంటాకే జనానికి ఉండాలి. ఇలా అవి లేకుండా ఉంటాకే ఏముంటుందన్న?
అన్న మరి మీకు పనిముట్లు ఏమైనా ఇస్తున్నారు రైతాంగం పరంగా, ఆక్వా రైతాంగం కానీ ఏ వాళ్ళు అసలు ఏంటి
రైతు ఆక్వా Chandrababu ఉన్నప్పుడు మేత బస్తా పదిహేడు వందల యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇరవై రెండు వందల యాభై రూపాయలు అయింది. సబ్సిడీ తీసేశారు. ఆక్వా సీడ్ క్వాలిటీ లేదు, అంటే సబ్సిడీ లేదు, పంట కూడా క్రాప్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు, మొత్తం లాస్ అంటే అందరూ దివాళా తీసే పరిస్థితిలో ఉన్నారు ఆక్వా.
మరి రైతు ప్రభుత్వం అని మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్.
పై పై మాటలు అలా ఉన్నాయి, ఇప్పుడు నిదానికైతే ఏమీ లేదన్న జనాల్లోకి.
అదే ఎలా ఉందన్న సీట్ల పంపిణీ విషయంలో ఎలా అనిపించింది? తొంభై నాలుగు మంది TDP కి, ఇరవై నాలుగు జనసేనకి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ వాడుకుంటున్నాడు ఈరోజు Chandrababu నాయుడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు.
అవన్నీ జనాలు ఏదో పవన్ కళ్యాణ్ డైవర్ట్ చేసి ఏంటి వైసీపీకి కొంచెం ఫేవర్ చేయమని చెప్పేసి కాపుల్ని కొంచెం డైవర్ట్ చేయాలని చెప్పేసి అంతా బాగానే ఉంది, జనాలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు చంద్ర పవన్ కళ్యాణ్ గారు అయితే నిర్ణయం బాగా తీసుకున్నారు. మనం తక్కువ తీసుకుని నెగ్గితే జనాలకి మనం ఆదరణగా చూడాలని చెప్పి అనుకుంటున్నారు. ఎక్కువ తీసుకుని ఓడిపోతే పవన్ కళ్యాణ్ చేతన కొడుకు అని చెప్పి వీళ్ళు అంటారు, తీసుకోపోని వీళ్ళు అంటారు. ఆ రెండు రకాల మాటలు వాళ్ళు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ తీసుకున్నది కట్టను మా మా అభిప్రాయం అయితే.
అదే మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది ఈసారి?
రామానాయుడు పక్కా యాభై వేల మీద అతను పక్కా నిరంతరం ప్రజల కోసం జీవిస్తాడు, జీవి ప్రజల కోసం బతుకుతాడు.